Ponnur ప్రజల నాయకుడు, ఎదురులేని మన సేవకుడు, పసుపు జెండను ఎత్తాడు, ప్రజల కోసమే కదిలాడు. పొన్నూరు ప్రజలకై ప్రాణమిచ్చేటి dhulipalla narendra, ప్రజలే తన ప్రాణమంటాడు, ప్రజలతోనే తన పయనమంటాడు. మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్నా.
మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్నా.
ఓ పాతికేళ్ల మీ ప్రస్థానంలో ప్రజాసేవకై కదిలారు, ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజాశ్రేయస్సు కోరారు.
ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజా శ్రేయస్సు కోరారు.
వంద పడకల గదులు నిర్మించి ఉచిత వైద్యమును అందించాడు. ఇల్లు లేని ప్రతి పేదవారికి పక్కా ఇండ్లను నిర్మించాడు. మారుమూల రహదారులు అన్ని పూలదారులుగా మార్చినాడులే.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా, అధినాయకులే మన అండా లోకేష్ చంద్రన్నా.
పాడి పంటలతో రైతుల ఇంట ఆర్థిక వనరుల సృష్టించి ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే,
ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే,
ఆడపడుచులకు అండగా ఉండా డ్వాక్రా రుణాలు అందించాడు. చంద్రన్న కానుక పసుపు కుంకుమ శ్రీనిధి సాయం చేసినవాడు, ధూళిపాల వీరయ్య గారి అడుగు జాడలో నడిచినవాడు.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా, పొన్నూరు ప్రజల నాయకుడే నరేందరన్నా.
ఏంటి బాగున్నారా? ఏంటి సంగతులు? ఏమండి? సరే తల్లి, మంచిది. రైట్.
Nani
రాయి పెట్టలేదండి.
దా ఇట్రా, ఏం కాదు, వీటి మీద కొట్టి. ఎప్పుడు వచ్చారా? కొద్దిగా రైట్ రైట్. అసలు ఆయన ఎవరు ఈ బజార్ వాళ్ళు ఎవరు ఇంకా? దా ఇట్రా, దా ఇట్రా, చాలే చాలే, దా కొట్టు. అవసరంలా కాయలేరా, కాయలు ఉన్నాయని అందరు కొట్టాల్సిన అవసరం చాలే కానీ. రైట్, ఇగో ఆ నవధాన్యాలు కూడా వేయండి. దా ఇట్రండి. రైట్, మంచిది. సిమెంట్ కూడా వేయి.
ఇద్దరు కలిసి ఈయన కూడా ఇద్దరు కలిసి పట్టుకునేయండి బాబాయ్. ఒకసారి అటు చూడండి, పట్టుకోండి.
మంచిది, సంతోషం. రైట్, ఇంక అయిపోయిందిలే కానీ దా. ఇవన్నీ అంత మహానాయకులు అందరూ ఏడే ఉన్నారు, కొట్టండి. కానీ కానివ్వండి మీరు. అలాగే ఏంటి పిలు, అటు నాన్న పిలు, దా దా ఇట్రా, దా ఇట్రా, ఇట్రా, నమస్తే దా. చూడు కోటేశ్వరరావు పిలు, ఎవరున్నారు ఏమండి రండి. దా దమ్మా, దా దా సిన్ను కొట్టు. చేయి ప్రాబ్లమా ఇంకెవరికని? దా దా. ఎక్కడ దాకా వస్తుంది ఇది? ఆ చివరి వరకు వస్తుందా? ఏంటి ఏంటి? దా దమ్మా. రైట్, మంచిది. దా. చిరకాల కోరిక నెరవేరబోతుంది, సంతోషం. అదే అదే అదే
చేశారు మా ఇంట్లోనే చేశారు మా తాత
సరే మాట్లాడదాం.
సెటిల్మెంట్ అయిపోయింది సార్. ఆర్ఓఆర్ కూడా కోర్టు కూడా అయిపోయింది.
చెప్పు.
సరే సరే తల్లి, చెప్తా, పంపిద్దాం.
మ్యూటేషన్ పెట్టుకుంటే అయిపోతుంది.
నెట్ట ఎల్లండి, వెళ్ళేవాళ్ళు నెట్టబాక నన్ను.
చెప్పారుగా, అయిందంట కదా.
అదిగా మా కొడుకు రెండు కాళ్ళు మంచం లేకపోలేదు.
పెన్షన్ వస్తుంది. ఒరే ఎత్తిపోయిరా, ఏం కాదు కానీ.
పోయి ఎత్తుపోయి ఎత్తుపోయి
ఏ నవధాన్యాలు వేసుకోడు.
నవ్వుతున్నాలి.
దా
అది వాళ్ళు పంపుతున్నారు పక్కనే
ఇగోమ్మా, ఇగో తల్లి, ఇగో నవధాన్యాలు వేయండి.
నవ్వుతున్నాలి.
ఎడీసినా దా దా నువ్వు ఇట్రా
అక్కర్లేదు, నాసరావు గారు కొడతాడు.
దా. ఇంకెవరున్నారు? అయిపోయిందా? ఇగో అటి, ఇగో ఇగో దా. చాలే వదిలి. ఇదేదో అక్కడ వరకు వచ్చుద్దా?
నూట ఇరవై
దాన్ని కలుసుద్దా ఆ రోడ్డుకి? పంచాయతీలో. ఓ ఇగో నువ్వు దా నవధాన్యాలు, నువ్వు కొబ్బరికాయ కష్టం లేదు కానీ నవధాన్యాల వరకు చాలులే. ఏం కాదులే. ఇగో పూలు కూడా కానీ రైట్ దా దా ఇటు నుంచో.
సరే, మంచి ఫోటో ఒకటి ప్రేమ కట్టుకునేటట్టు ప్రేమ కట్టు.
అప్పుడేం చివరి దశ, ఇంకా చాలా కాలం ఉండాలి. కానీ ఇగో జాగ్రత్త తీసుకెళ్ళి ఆయన్ని.
కొట్టావా?
సరే అయితే దా.
అవి వేసాయి సిమెంట్ పదా సీను. నెక్స్ట్ పద పద ఇక్కడ.
అబ్బాయి అంబేద్కర్ బొమ్మ దగ్గర బండి.
సరే రైట్, సరే వస్తాం మరి. మంచిదే మంచిదమ్మా.
పొన్నూరు ప్రజల నాయకుడు, ఎదురులేని మన సేవకుడు, పసుపు జెండను ఎత్తాడు, ప్రజల కోసమే కదిలాడు. పొన్నూరు ప్రజలకై ప్రాణమిచ్చేటి dhulipalla narendra, ప్రజలే తన ప్రాణమంటాడు, ప్రజలతోనే తన పయనమంటాడు. మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్న.
మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్నా.
ఓ పాతికేళ్ల మీ ప్రస్థానంలో ప్రజాసేవకై కదిలారు, ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజాశ్రేయస్సు కోరారు.
ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజా శ్రేయస్సు కోరారు.
వంద పడకల గదులు నిర్మించి ఉచిత వైద్యమును అందించాడు.
తల్లి, ఆ హౌసింగ్లో ఎన్ఆర్జీఎస్ జాబ్ కార్డు లేని వాళ్ళకి జాబ్ కార్డ్స్ రైజ్ చేయండి. ఇందాక ఎవరో అడిగారు అక్కడ.
చేసాం సార్, మా దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ చేసాం.
వాళ్ళు నీ దగ్గరకు రావటం కాదు, రావాల్సిన ఇవ్వాల్సిన వాళ్ళ దగ్గర అందరికీ నువ్వెళ్ళు, అంతేగాని నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి నేను పని చేశానంటే నీది నాది జనానికి సంబంధించిన ఉద్యోగం, మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి కాదు.
ఆ, సరే. అంటే తెలియదు కదా సార్.
కనపడిన వాళ్ళు అడిగిన వాళ్ళందరికీ చేయాలి మనం అది.
ఆ, సరే సరే.
ఇందాక ఎవరో అడిగారు, అది ఒకటి ఇది చేయండి. అది ఇక అమ్మా అక్కడ పెట్టి దా కొట్టు. ఏంటమ్మా మీరు పసుపు కుంకుమ కూడా వేయండి, మీరేయండి, ఏం కాదు వేయండి, నేను పూలు వేస్తాలే, మీరేయండి. ఆయన తెనాలో ఇస్తాడులే ఆయనకి పార్టీ ఊళ్ళో ఈడు. రైట్ దమ్మారా దద్దా కొట్టండి కొట్టండి కొట్టండి, అటు ఇచ్చేయి వాళ్ళిద్దరికి ఇచ్చేయి.
కొట్టండి.
రండి
అగ్గిరి కొట్టు.
రండి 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 సినిమా పిచ్చి బాబాయ్ రా నువ్వు
రామ్మా, నువ్వే కదా అడుగుతుంది రోజు మాకు రోడ్డు కావాలి రోడ్డు కావాలని, మనం గోల చేస్తున్నావు కదా, అందుకే తెచ్చాం కదా
రండి. వదిలేసేయండి వదిలేసేయండి.
ఇప్పుడు కాదు, వాన టయాలు తీసుకొస్తే అప్పుడు తెలిసిద్ది.
మేము.
పిచ్చి బాబాయ్ రా రా.
ఆగమ్మ, వీళ్ళిద్దరిని అయిపోని
వదిలేసి అగ్గి పెట్టేది
పెట్టేయమ్మా, అయిపోయింది, వెలిగించారులే.
దాంట్లో వెలిగించా.
మంచిది తల్లి.
పాట పాడానమ్మా.
అయ్యో అదే. సరే తల్లి, మంచిది. సరే అమ్మా, మంచిది, సంతోషం.
కడ్డీలను
గుడ్.
ఎందుకు వెళ్ళలేదు సార్ అడుగుతున్నారు చెప్పండి.
సిమ్ కూతురా ఇది? ఓ అవునా, సరే. అన్న సైట్ని బట్టి అమౌంటు
ఏదో తమను అడిగారు, మూడు రోజుల నుంచి వద్దాం అనుకున్నాను.
పెట్టించండి. ఇప్పుడు ఎటు
అందరూ అడుగుదాం అనుకున్నాను
పంపించండి.
వీళ్ళకి పెట్టాలి సార్ దేవస్థానానికి సంబంధించి.
మీరు రాసిస్తే చైతన్య.
ఓకే
రైట్ దా.
లే కొట్టు.
అదే ఏదైనా రా,
ఇది వాటర్ అక్కడ పడలేదు సార్, మనం శంకుస్థాపన చేసిన కాడ పడిపోతే ఇక్కడ పడింది.
పర్లేదులే, ఇక్కడ
ఈశాన్యం మూల సార్ గుడికి, ఇక్కడ నుంచి పైకి వేసారు.
అలాగే ఇది టీటీడీ
బిట్టు చేస్తే
దా కొట్టదు
దాని కింద పెట్టించరా, దగ్గర ఒకటి తీసుకొని పది సెంట్లు ఉందంట.
పెట్టు సరే. మందిరం అదే సార్ అడుగుదాం అనుకుంటున్నారు ఇప్పుడు అడుగుదాం
అందరు కలిసి ఒకటి ఇయ్యండి రా, ఒకటి రాసి ఇయ్యండి, పెట్టించు ఇటు. అలాగే చేస్తుందా
అక్కడ వస్తుంది. ఇక్కడ ఆ వాల్ కూడా వదిలి, ఆ వాల్ వదిలి
వాళ్ళు వదిలు కొద్ది తప్పకుండా పక్కన కొద్ది వదులు
చెప్పరా?
లైట్గా
అటు
వదిలేసాం.
అంటే అక్కడ వాల్ వస్తుంది సార్, అక్కడ వస్తుంది పెద్దలు.
అవునా, ఓకే.
సవ్వాలుగా ఉన్నాయిగా?
కొంచెం లైట్గా ఉంది, ఇంకా ఇంకొంచెం పర్లేదు సార్ ఇక్కడ.
అవునా?
ఎంతమంది ఎదురు చూస్తున్నారు చైతన్య పార్టీ కోసం ఈరోజు?
అందరు ఎదురు చూస్తున్నారు సార్.
నవీన మొత్తం బుక్ చేశారా?
మీరు మా వాళ్ళని టెక్కిచ్చారనుకో, నీకేం బాగానే ఉంటావు, సమస్యలన్నీ నాకు వస్తాయి. అది మీరేమో మా వాళ్ళని ఆకాశానికి తీసుకెళ్తున్నారు, వీడిని కాదు కానీ మామూలుగా. అర్థమైందా? రైట్ రా. Wish you many happy returns of the day.
Okay sir.
మంచిది. కృష్ణుడు కూడా దానిలో పెట్టుకోవచ్చు మీరు.
మొత్తం పెట్టుకుంటాం, ఇక విశాలంగా కట్టుకుంటాం.
అర్థమైందా? అలాగే అలాగే.
ఫోటో.
రైట్, మంచిది. రైట్ అమ్మా. సరే తల్లి, కొద్దిగా మానిటర్ చేయి, కోఆర్డినేట్ చేసుకోండి. ఏమ్మా ఏంటి ఏమన్నా ఉన్నాయా? రైట్, ఏం లేకపోతే సంతోషం. సరే అమ్మా. సరే తాత, వస్తా మరి.
ఇరవై ఏళ్ళ నుంచి అసలు లేదు.
సిటీ ఉంటారా?
ఏంటి
ఏంటి
అయ్యి మన కాగితాలు ఏమన్నారు కదా సార్?
ఏంటది?
ఇదే కాగితం కాదు చూడు,
అదే పిల్లోడు చనిపోయాడు.
ఏంది చెప్పు, ఎవరు చెప్పు.
చెబుతున్నాలండి, నా నుంచి ఉండను. అది
వాళ్ళ అబ్బాయి చచ్చిపోయాడు అంటే నాలుగు పెన్షన్ వస్తుందని రాసింది, మన కాగితం చూపించమంటారు.
అదేనండి
ఇది ఎవరిది వెంకటేశ్వర్లు అనేది?
ఇయ్యింది.
నాదేనండి.
నీది ఇప్పుడు పెన్షన్ది. ఏం కావాలి నీకు?
ఏం కాదు, మా అబ్బాయి చచ్చిపోయాడు కదా, మీకు మీకు చెప్పానండి మొన్న ఇక్కడ ఉందండి స్వామి.
ఎప్పుడు ఉందా? ఉందంట్లే, అది రాని చెప్తా. మొన్న కొన్ని ఇచ్చాలే.
అదే ఆ పిల్లోడికి కూడా ఏదన్నా కొద్దిగా చూద్దామని.
నే అది కాదు నేను చెప్పేది ఏంటవా, నా వల్ల ఏదేదో చేస్తా. నువ్వు పది అడిగావనుకో ఒక పిల్లాడికి నేను చేయలేను.
అదేనా, అదే ఒక్క
ఆహా, నేనే నేను చేయగలిగేది ఒక సహాయం, పదిలో ఒకటి చేయగలను.
అదే
పది చేయడం నా వల్ల కాకపోవచ్చు, దానికేం అనుకోవాకు, ఒకటైతే చేస్తా.
అదే
అర్థమైందా? అది.
పొన్నూరు ప్రజల నాయకుడే నరేందరన్నా.